Sangareddy జిల్లాలో బంద్ ప్రశాంతంగా కొనసాగుతోంది. బంద్కు సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పివి రావు అందిస్తారు.
బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన బంద్లో పిలుపులో భాగంగా ఈ రోజున ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది. డిపోల నుంచి మనం ఇప్పుడు సంగారెడ్డిలోని ఆర్టీసీ డిపో ముందు ఉన్నాము. డిపోల నుంచి బస్సులు మాత్రం ఏవి ముందుకు వెళ్ళటం లేదు. అందరూ జేఏసీ ఇచ్చిన పిలుపు అయితే బీసీ సంఘాలు ఇచ్చినటువంటి కుల సంఘాలు, అనేక సంఘాలు కూడా ఈ రోజున బంద్లో పాల్గొంటున్నాయి. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు అయితే పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆర్టీసీ బస్సులు మాత్రం ఎక్కడా కూడా బయటికి వెళ్ళిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఎవరైతే ప్రయాణికులు ఉంటారో ఆ ప్రయాణికులందరూ కూడా బస్ స్టాండ్లకు వచ్చేసి తిరిగిపోయే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మనతో పాటు డీజేఏసీ జిల్లా నాయకులు అశోక్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈరోజు బంద్ ఏ విధంగా కొనసాగుతుంది?
ఎవరెంతో వారికంత అనేది సహజ న్యాయ సూత్రం. దానికి అనుగుణ్యంగా తెలంగాణలో 56% ఉన్నటువంటి బీసీలకు 42% రిజర్వేషన్ను రాజకీయంగా, విద్యారంగంలోనూ అట్లాగే సామాజికంగా న్యాయం చేయడానికి ఇచ్చినటువంటి దాన్ని సాంకేతిక కారణాలతోని అడ్డుకోవడం అనేటువంటిది సరి అయింది కాదు. దాన్ని కేంద్ర ప్రభుత్వం 9th షెడ్యూల్లో చేర్చడం ద్వారా లేదా 342 ఆర్టికల్ ద్వారానైనా దాన్ని అమలు చేయాలని, చిత్తశుద్ధితో దీన్ని అమలు చేయడం ద్వారా సామాజిక న్యాయాన్ని బీసీలకు కల్పించాలనే ఒక డిమాండ్తోని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బంద్ను పిలిపియడం ద్వారా జరిగింది. అందులో భాగంగా సంగారెడ్డిలో ఈ బంద్ నిర్వహిస్తున్నాం. కనుక కేంద్ర ప్రభుత్వం వెంటనే 9th షెడ్యూల్లో చేర్చడం ద్వారా బీసీలకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వెనుగారు చెప్పండి, యువజన సంఘాలుగా మీరు కూడా ఈ బంద్లో పాల్గొంటున్నారు. బంద్ ఏ విధంగా కొనసాగుతుంది?
బంద్ పూర్తిగా విజయవంతమైతే నాకు తెలిసి తెలంగాణ చరిత్ర లోపల తెలంగాణ ఉద్యమానికి ఏ రకంగా అందరూ సకల జనులు ఎట్లా సహకారం చేసిండో ఈ 56.33% ఉన్నటువంటి బీసీలు అందరూ కూడా ముక్త కంఠంతో రోడ్ల మీదకి ఇక్కడ చూడండి, మహిళా మనులు, గృహిణులు వాళ్ళందరూ కూడా అన్ని వదిలేసుకొని ఇక్కడ యువత, పెద్దలు, ఉద్యోగస్తులు అందరూ కూడా స్వచ్ఛందంగా సంగారెడ్డి చరిత్రలో ప్రథమంగా ఒక బస్సు టైర్ కూడా బయట ముంగడుకోకుండా చేసినటువంటి చరిత్ర మన సంగారెడ్డి బీసీలకు ఉందన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేసుకుంటాం.
మొత్తం మీద చూస్తున్నాము, బంద్ మాత్రం విజయవంతంగా నడుస్తుంది. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా పోలీసులు అయితే పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా పారిశ్రామిక ప్రాంతం అంటే పటాన్చెరు, పాశమైలారం, బోర్బట్ల, హత్నూర, పటాన్చెరు ఈ ప్రాంతాల్లో కూడా కార్మికులు కూడా విధులకు వెళ్ళడే పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ వినోద్తో పివి రావు, 10 TV, Sangareddy నుంచి.